తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల గుమాస్తా నగర్ యందు స్థానికంగా నివసిస్తున్న మాంకాల్ సంతోషి భర్త నటరాజ్ మాంకాల్ 4వ తారీఖున హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించిన రాష్ట్ర అథ్లెటిక్ క్రీడల్లో లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్లలో మొదటి బహుమతిగా గోల్డ్ మెడల్ అందుకున్నారు. ఈ సందర్భంగా నేడు వారి స్వగృహంలో వాళ్ళ చిన్ననాటి స్నేహితులు మరియు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు సుదర్శన్ గౌడ్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడలిస్టు మాంకాల్ సంతోషిని శాల్వాతో మరియు బోకే పూలమాలతో సత్కరించడం జరిగింది. బీజేపీ నాయకులు సుదర్శన్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి మగాడి వెనకాల ఒక ఆడది ఉంటుందని, కానీ మాంకాల్ సంతోషిని ఈ స్థాయికి ఎదగడానికి ముఖ్య కారణం తన భర్త నటరాజ్ అని కొనియాడుతూ కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధికి ఎంతగానో తోడ్పాటును అందిస్తున్న అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రామీణ క్రీడాకారులకు తోడ్పాటు అందించాలని తాండూరు పట్టణంలో గల శాసనసభ్యులు గోల్డ్ మెడలిస్ట్ మాంకాల్ సంతోషిని గుర్తించి సన్మానించాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆడవారు ఎందులోనూ వెనుకంజ వేయరాదని, క్రీడల్లో ఆసక్తి కనపరుస్తూ ప్రతి రంగంలో ముందడుగు వేయాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడు జి సుదర్శన్ గౌడ్, స్నేహితులు డాక్టర్ మల్లికార్జున్, ఉమేష్ సింగ్ ఠాకూర్, ఆనంద్ కోస్గి, భాస్కర్ రెడ్డి, దాదాపురం అపవేష్, దూలప్ప, బిఎస్ఎన్ ఆనంద్, ఉమేష్, సాదత్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పైకి లేపు.
తాండూరు ప్రాంతంలో, తాండూరు పట్టణం నుంచి.
ఏం చేస్తారు? నేను కొంచెం చెప్పు. టిఫిన్ ఇస్తున్నా.
మీరు ఇచ్చినట్టున్నారు.
అప్పుడే అయిపోయిందా పని? ఎందుకు? ఏం చే
అందరు వస్తలేరా అన్న? ఏ, సరిపోదు, స్థలం సరిపోతలే.
సుదర్శన్, జరా సైడ్ ఇట్లా, జర జర, బస్, थोड़ा सा आ जाओ. రైట్, రండి, ఫ్రంట్కి రండి. రైట్. పైన వేసుకోండి. ఇక్కడ మళ్ళీ పడుతుంది, ఇక్కడ. పైన వేసుకోండి.
అందరికీ నమస్కారం. మేమంతా సెంట్ మార్క్స్ హై స్కూల్ 1991-92 10వ తరగతి బ్యాచ్ మాదంతా. మా చిన్ననాటి స్నేహితురాలు రాష్ట్ర స్థాయిలో మొన్న జరిగిన 4వ తారీఖు, 5వ తారీఖున జరిగిన అథ్లెటిక్స్లో ట్రిపుల్ జంప్, డబుల్ జంప్ లోపల గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. సాధించినందుకు మా 91-92 బ్యాచ్ తరఫున ఆమెకు అభినందనలు తెలపడానికి వచ్చినాము. ముఖ్యంగా యువత కూడా సంతోషిని ఆదర్శంగా తీసుకొని తాండూరు నియోజకవర్గంలో ఉన్న క్రీడలపై ఎవరికైతే మోజు ఉందో, మోజు అందరు కూడా ఏజ్తో సంబంధం లేదు, మనిషికి పట్టుదల ఉంటే విజయం సాధించనటానికి నిదర్శనం సంతోషి గారు. సంతోషికి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు, డిగ్రీ అయిపోయింది. రెండో అబ్బాయి ఇంటర్ చేస్తున్నాడు. ఇంత పెద్ద ఏజ్ పిల్లలు ఉన్నా కానీ ఆమె పట్టుదలతో ముందుకు సాగుతుంది. యువత అందరూ ఈమెను ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరికైతే ఏ దాని లోపల వాళ్ళకు ప్రతిభ ఉంటుందో దాని లోపల ఏజ్తో సంబంధం లేకుండా అందరూ రాణించగలరని మీరు మన తాండూరు నివాసి అయిన సంతోషి గారిని చూసి నేర్చుకోవాలి. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకు, ఆమె గురువులైన మా పీటీ టీచర్ ఉండే ఆమెకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఏజ్ వచ్చినా కానీ ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ హస్బెండ్ నటరాజ్ గారికి కూడా మా స్నేహితుడు తరఫున ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి పురుషుని విజయంలో ఒక స్త్రీ ఉంటుంది అంటారు, కానీ ఈ విషయంలో ఒక స్త్రీ ఎంట ఒక పురుషుడు ఉన్నాడు. అది అందరూ గ్రహించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఈమె ఇప్పుడు రేపు జాతీయ స్థాయిలో కూడా జరగబోతున్న క్రీడల్లో కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మేమందరం దేవునికి మొక్కుతున్నాము. ఆమె కూడా గోల్డ్ మెడల్ సాధించి ఈ తాండూరుకు ప్రతిభ, తాండూరుకు పేరు ఎట్లా వచ్చిందో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండగా అలా పేరు సంపాదించాల్సిందిగా ఆమెకు భగవంతుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జాతీయ క్రీడల్లో, రేపు జరగబోయే జాతీయ క్రీడల్లో కూడా ఆమె మొదటి స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్ సాధించి తెలంగాణకు ప్లస్ వికారాబాద్ జిల్లా కూడా పేరు తీసుకురావాల్సిందిగా, మా తాండూరు కూడా పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా అధికార పార్టీ నాయకులంగా నా చిన్న విజ్ఞప్తి, జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు క్రీడలకు క్రీడా శాఖ తరఫున చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. కానీ ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా చేయలేకపోయినాయి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా పట్టుదలతో ఉంటారు క్రీడలు. వాళ్ళకు ఎంకరేజ్ చేసేటట్ల ఈ యొక్క స్పోర్ట్స్ మినిస్టర్ ద్వారా మంచి నిధులు ఇచ్చి ఇలాంటి క్రీడాకారులకు సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న మనోహర్ రెడ్డి గారు కూడా కోరుతున్నాను. మనోహర్ రెడ్డి గారు కూడా ఈ సంతోషి గారికి వచ్చి సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నానంటే ఈమె ఉన్న స్ఫూర్తి తీసుకొని ముందర రేపు రాబోయే తరాల కూడా మన తాండూరుకు రేపు గోల్డ్ మెడల్ కూడా ఒలింపిక్స్ లో కూడా ఆడే అవకాశాలు ఉంటాయి. మేము స్ఫూర్తి తీసుకొని మీలాంటి వాళ్ళ పెద్దలు కూడా ఇక్కడ వచ్చి మేము సన్మానించి ఎంకరేజ్మెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
10th class మిత్రులకి
ఇప్పుడు వీళ్ళందరూ నా స్కూలింగ్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళంతా వీళ్ళు నాకు సన్మానించినందుకు నాకు ఇంకా ఈ ప్రోత్సాహంతో ఇంకా నేను సాధించాలనే పట్టుదలతో ముందుకు వెళ్తాను. సాధించడానికి నేను ప్రయత్నం కూడా చేస్తాను. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.